Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఈరోజు ఆదివారంలో ఆదివారం రోజు జరిగిన కోదాడ సంతలో ఈ రెండు పాలపల్లి కోడెలను మన కర్నూలు జిల్లాకు చెందిన వ్యాపారస్తులు కొన్నారు ఫ్రెండ్స్. రేమట గ్రామానికి చెందిన అశోక్ అనే వ్యాపారస్తుడు వీటిని కొనుగోలు చేశారు. వీటి వయసు సంవత్సరం అంట. సో మంచి దిట్టంగా, మంచి బలంగా కూడా ఉన్నాయి రెండు కోడెలు. రెండు కోడల్ని విడివిడిగా కొన్నారు, మంచి జత కలిపారు. సో రెండింటిని తొంభై ఐదు వేలకు కొనుగోలు చేశారు. సో ఇక్కడ ఉన్నది ఆయన అశోకు వ్యాపారస్తుడు. సో ఎవరికైనా కోడలు కావాలంటే తీసుకోవచ్చు, కానీ కర్నూలు జిల్లాకి వెళ్ళి రేమట గ్రామానికి వెళ్ళాల్సిందే. ఎందుకంటే ఆయన నెంబర్ పెట్టడానికి, టైటిల్ పెట్టడానికి నిరాకరించాడు. కాల్స్ ఎక్కువ వస్తాయి, నాకు నిద్ర లేదు రెండు రోజుల నుంచి అన్నాడు. సో ఈరోజు ఇక్కడ కోదాడ సంతలో కొన్నారు. రేపు మార్నింగ్ అంటే సోమవారం రోజు రేమటకి వెళ్తారు. సో రేమటకి వెళ్ళండి ఎవరైనా కొనుగోలు చేయ చేయవలసిన వారు. సో రేమటకి వెళ్ళి మీరు కొనుగోలు చేయొచ్చు. వ్యాపారస్తుని పేరు అశోకు. నచ్చితే వెళ్ళండి. Thank you.